ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని ఈ ప్రాంతాలన్నిటికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు, హై అలర్ట్ ప్రకటించారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఇవాళ భారత్ ఇవాళ జరిగిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి ప్రతీకార దాడులు, చొరబాట్లు జరగవచ్చన్న నిఘా వర్గాల హెచ్చరికలతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా తీరాన్ని అంతటినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. తీర ప్రాంతాల నుంచి తీవ్రవాదులు చొరబడే అవకాశం ఉండడంతో నేవీ, మెరైన్ పోలీస్ స్టేషన్లన్నీ కూడా హై అలర్ట్ అయితే చేస్తుంది. దీంతో పాటు తీర గ్రామాలన్నింటిలో కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే సముద్ర తీర ప్రాంతాల నుంచి అయితే కనుక ఉగ్రవాదులు చొరబడే అవకాశం అయితే ఉండవచ్చు అని చెప్పేసి నిఘా వర్గాలు అయితే హెచ్చరికలు జారీ చేశాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత కృష్ణా జిల్లాలోని సముద్ర తీరంలో హై అలర్ట్ కొనసాగుతోంది. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్రం తీర ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించింది. సముద్ర మార్గంలో ఉగ్రవాదులు జిల్లాలోకి రాకుండా బందోబస్తు చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో వంద కిలోమీటర్లు అండ్ నూట పది కిలోమీటర్ల సముద్ర తీరం అయితే ఉండడం జరిగింది. కృష్ణా జిల్లా మొత్తంగా నూట పది కిలోమీటర్లు అయితే ఉంది సముద్ర తీరం. దీని గుండా ఉగ్రవాదులు దేశంలోకి ప్రవేశించకుండా గస్తీ పెంచారు. ఎందుకంటే తీర ప్రాంతాల్లో అనేక చిన్న చిన్న గ్రామాలు అవి ఉంటాయి. సో అటువంటి కొంచెం జనసంచారం తక్కువ ఉండి ప్రాంతాల్లో అయితే ఎంచుకుని ఉగ్రవాదులు ప్రవేశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని తీర ప్రాంతం అంతా కూడా గస్తీ పెంచారు. మరోవైపు కృష్ణా జిల్లా పరిధిలోని మూడు మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వీటిలో పాలకాయ తిప్ప కోడూరు మండలం సంబంధించి, అలాగే గిలకలదిండి మచిలీపట్నం సంబంధించి, అలాగే వర్లగొంది తిప్ప కృత్తివెన్ను మండలం మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వీటి పరిధిలో నూట యాభై మంది సిబ్బంది ఉన్నారు. ప్రతి సముద్ర తీర గ్రామంలో మెరైన్ పోలీసులతో పాటు రెండు డ్రోన్ కెమెరాలతో పహరా కాస్తున్నాయి. అదే సమయంలో తీర ప్రాంతంలో ఉన్న గ్రామాల ప్రజలను కూడా మెరైన్ పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. మచిలీపట్నం మెరైన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రస్తుతం మెరైన్ బోట్ల వినియోగంలో లేకపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి కొత్త బోట్లను రప్పిస్తున్నారు. సో తీర ప్రాంతాల్లో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి. కొత్త వ్యక్తులను ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా చూసినట్లయితే ఇమీడియట్గా మీరు పోలీసులకి సమాచారం అందించినట్లయితే వారికి చాలా హెల్ప్ చేసినట్టు అయితే అవుతుంది. అనుమానాస్పద వ్యక్తులు కానీ కొత్త వ్యక్తులు కానీ కనబడినట్లయితే వెంటనే పోలీసులకి సమాచారం అందించండి.